మన సనాతన ధర్మం అనేటటువంటిది తల్లి లాంటిది తల్లి ఎప్పుడు పిల్లల్ని పలు రకాలుగా చూడదు తల్లి ఎప్పుడు పిల్లల్ని ఒకే రకంగా చూస్తుంది కనుక సనాతన ధర్మం ఎప్పుడు కూడా పరమత సహనం ఇవాళ ఎవడు ఏమైనా మాట్లాడని ఎవడు ఏమైనా కామెంట్ చేయండి అది వాళ్ళ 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 బుద్ధికి వదిలేద్దాం మనం సో మనం ఏం చేయాల్సిన అవసరం లేదు దేవుడు ఏ రకంగా ఈ ఈ యొక్క ధర్మాన్ని కాపాడుకోవాలో ఆ రకంగా కాపాడుకుంటాడు ఇవాళ చాలా రకరకాల సోషల్ మీడియా వచ్చిన తర్వాత రకరకాల వ్యక్తులు తయారైపోయి ఒక మతం లేదా ఒక మతం దుమ్మెత్తిపోయడం ఇంకోటి ఇంకోడు వచ్చి మాట్లాడడం రకరకాలు స్టార్ట్ అయ్యి అసలు వాడికి వాడి ధర్మంలో ఏముందో తెలియదు చూడండి సత్యబాబు గారు ఎంత బాగా చెప్పారు మతములన్నీ చేరి మంచినే బోధించే మతులు మంచివైన నువ్వు మతమేది చెడ్డది తెలిసి మెలగవలేను భారతీయుడా ఏ మతం కూడా చెడ్డ మతం అని ఎవ్వరికి చెప్పదండి కొంతమంది దుర్మార్గులు దాంట్లో చేరి ఆ మతాన్ని వాళ్ళదేదో గొప్పగా అన్నట్టుగా ఇంత ఇతర మతం తప్పు అన్నట్టుగా ఇలాంటి ఆ పోకడలను అమాయక జనాలని తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు సో అది ముమ్మాటికి అది చాలా క్రైమ్ అది చాలా తప్పిదము అలాంటి వారికి కూడా ఇలాంటి వేదిక ద్వారా నేను కూడా సూటిగా చెప్పదలుచుకున్న వాళ్ళకి ఎప్పుడు కూడా మన దేశం ప్రశాంతతను కోరుకుంటుంది మనం ప్రశాంతతని ఇస్తాం అందుకే ఇవాళ అన్ని దేశాల్లో అనరెస్ట్ ఉంది మీరు చూడండి యు నేమ్ ఎనీ కంట్రీ ఎవడు హ్యాపీగా లేడు ఇంత పెద్ద అమెరికా ప్రపంచానికి ఒక దీక్షు అనుకుంటాం కదా వాళ్ళు కూడా ఇవాళ అనరెస్తో ఉన్నారు ఎవ్వడు హ్యాపీగా లేడు ఊరికి డబ్బున్నంత ఇరవై ఐదు ట్రిలియన్ ఎకానమీ అని చెప్పి చెప్పుకుంటున్నారు కదా హ్యాపీ లేడు ఈవెన్ దో వి ఆర్ విత్ త్రీ ట్రిలియన్ ఎకానమీ బట్ వీఆర్ సో హ్యాపీ దాన్ అదర్ కంట్రీస్ సో ఎందుకుంటున్నాం అని అంటే మనం అంతా కూడా మంచిని కోరుకుంటున్నాం మనం అందరం కూడా ప్రేమను పంచుతున్నాం మనం అందరం కూడా లౌక్యంగా సౌఖ్యంగా కలిసి ఉంటున్నాం గనుకనే అది సాధ్యం అన్న విషయాన్ని ఇవాళ అన్ని దేశాలు మర్చిపోతున్నాయి మతం కోసమే జీవిస్తున్నారు మతం కాదు కావాల్సింది మానవత్వం మానవత్వం ఉన్న చోట పరమాత్ముడు వచ్చి ఉంటాడు దానిలో సందేహమే లేదు సందేహమే లేదు కనుక మనం అందరం కూడా ప్రౌడ్గా గా వేర్ ఎవర్ యు బి అట్లీస్ట్ డూసం సమ్ రామనామ చాంటింగ్ ఆర్ హరే కృష్ణ చాంటింగ్ ఆర్ శివ శివకేశవ అభేద్య మంత్రం ఏది నచ్చితే అది చేయండి లలిత సహస్రనామం పెట్టుకోండి మీ వెహికల్లో పోతున్న ఇంట్లో ఉన్న ఎక్కడో చోట కాస్త ప్రశాంతతను మీరు పొందండి మంచి ప్రశాంతతను కోరుకోండి ఒక మనిషి బాగుండాలని ఆలోచించండి మనం అందరం కూడా బాగుంటాం మనం అందరం బాగుంటేనే మన దేశం బాగుంటే ప్రపంచం అంతా బాగుంటుంది దానిలో ఎట్లాంటి సందేహం లేదు